Hi hello, welcome back to our channel Vani's diary. ఈరోజు వీడియోలో మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ అండ్ అలాగే లంచ్లోకి, టిఫిన్లోకి అయితే దోశ అండ్ అలాగే పితిపప్పు కూర, ఇంకా లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అదే ఉంటుంది. ఇక్కడైతే అల్లం ముక్కలు పచ్చడి చేద్దామనేసి ముందు రోజు నైటే క్లీన్గా వాష్ చేసుకొని ఈ విధంగా పల్చగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వీటిని ఈరోజు మొత్తం డే మొత్తం ఎండలో పెట్టేసి మళ్ళీ ఈ నైట్కి అయితే పచ్చడి చేస్తాను. అల్లం పచ్చడి వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే పెట్టేశాను, ఇప్పటికే పోస్ట్ అయింది, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా పితికి పప్పులు కూడా ముందు రోజే నైట్ పితికేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసేసి వాటర్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా కర్రీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొబ్బరి లేదు ఈరోజు, పచ్చి కొబ్బరి, ఓన్లీ పల్లీలతోనే చేయాలి. కొద్దిగా ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు అలాగే అల్లం కొంచెము, ఒక ఆనియన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే 2 టమోటాలు వచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకుంటాను కారం కోసం, అంటే మసాలా కోసం. ఇంకొకటి తిరగబాతలోకి, అంటే మనం పితికి పప్పులు ఫ్రై చేస్తాం కదా, అందులోకి యాడ్ చేసుకుంటాను. టిఫిను, లంచ్ అండ్ అలాగే లంచ్లోకి మళ్ళీ ఫ్రై, ఇవన్నీ రెడీ చేసేసరికి ఎంత టైం అయిపోతుందో, మార్నింగ్ చాలా హడావిడి అయిపోతుంది. ఇంకా అందులో మార్నింగ్ 7 అలా అవుతుంది కదా యోగా క్లాస్ అయిపోయేసరికి, అప్పటి నుంచి ఇంకా ఉరుగులు పరుగులుగా చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ సీజన్లో అయితే ఇదే ఫస్ట్ టైం పితికిపప్పు కూర చేస్తున్నాను. ఇంకా ఈ ప్యాన్లోనే చేసేస్తున్నాను. ఓన్లీ ఒకే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే మామూలుగానే తక్కువగా యూజ్ చేస్తాను, ఇంకా ఇప్పుడైతే ఇంకా తగ్గించేసాను. మామూలుగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రైలకు కానీ ఇలాంటి మసాలా కర్రీస్ కానీ. కానీ ఏం చేస్తాము, ఇంట్లో పడట్లేదు ఆయిల్ ఎవరికి ఎక్కువ వాడుతుంటే. మా ఆయనకైతే ముందుగా గ్యాస్ట్రిక్ అలా వచ్చింది అని చెప్పాను కదా, దానికోసం అయితే కర్రీస్లోకి చాలా అంటే చాలా ఆయిల్ తగ్గించేసాను. ఇంకా ముందుగా ప్యాన్లో ఇవన్నీ వేసి వేయించుకుంటా అంటే ఆలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఆయిల్లో కొంచెం బాగా వేగినాయంటే ఉప్పు పసుపు వేసి ఇలా వేయించామంటే తొందరగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. ప్లస్ ఆ పచ్చివాసన అనేది పోతుంది. కొంచెం జిడ్డు వాసన ఉంటాయి కదా అనపగింజలు, అవి పితికితే కొంచెం తగ్గుతాయి. బట్ ఇంకా ఏమైనా కొంచెం అలాంటి స్మెల్ ఉంటే పోతుందనేసి ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లోకి మసాలా కోసం అయితే కొద్దిగా పల్లీలు, తెల్లగడ్డలు, అల్లము, ఎర్రగడ్డ ఒకటి అంటే పెద్ద ఉల్లిపాయ ఒకటి, 2 టమోటోలు, కొద్దిగా చెక్క, అలాగే ఒక 2 లవంగాలు, ఇంకా ధనియాల పొడి, కారం పొడి అవి వేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే అది మనం పల్లీలు కొంచెం క్వాంటిటీ తగ్గించి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ ఈ రెసిపీస్ అన్నీ లాస్ట్ ఇయర్ అన్నీ ఉన్నాయి వీడియోస్, అయినా ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కాబట్టి మేము ఈ విధంగా చేస్తాము. ఇంకా పితికి పప్పులతో రైస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పితికి పప్పు రైస్ అయితే. అది కూడా ఈసారి ట్రై చేయాలి. ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకునేసి లిడ్ పెట్టేసి ఇంకా పప్పు బాగా ఉడికే వరకు, బాగా ఉడకాల్సిన అవసరం లేదు, 3/4 ఉడికే వరకు మనము అది ఉడికించుకోవాలి. ఇంక ఇప్పుడైతే బెండకాయ ఫ్రైలోకి కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, అలాగే కొద్దిగా ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం కావాలంటే చెక్క లవంగం కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని బాగా ఫ్రై చేసి ఉంటే కొద్దిగా నువ్వులు యాడ్ చేస్తే కూడా ఫ్లేవర్ బాగుంటుంది. వీటన్నిటిని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇంక ఇప్పుడు నేనైతే ఇదే ప్యాన్లోకి బెండకాయలు అనేవి కట్ చేసి వేసుకుంటున్నాను. బెండకాయలు మరీ లావుగా కట్ చేసుకోకూడదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇంకా బెండకాయలు కట్ చేయడం అయితే చాలా పెద్ద పని కదా, దగ్గర దగ్గర 1 kg వరకు తీసుకున్నాను బెండకాయలు, అందుకే టైం పడుతుంది అనేసి ఈ విధంగా కూర్చొని కట్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయ్యే పని ఏదన్నా ఉంటే నేను నిలబడి అస్సలు చేయలేను. అంటే కొంతమంది అయితే కిచెన్లోనే చేసేసుకుంటారు కదా, నా వల్ల అయితే కాదు. కొంచెం ఎక్కువ పని ఉందంటే నేను ఈ విధంగా మట్టంగా కూర్చొని చేసుకుంటాను. ఇంకా ప్యాన్లోకి అయితే అన్నీ వేసేసుకున్నాను కట్ చేసుకుని. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునేసి కొద్దిగా కొత్తిమీర ఉంటే యాడ్ చేసేసి దించేసుకున్నాను. ఇంకా బెండకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. నేను బెండకాయ ఫ్రై కూడా కర్రీ కానీ ఫ్రై కానీ సపరేట్గా ఒక ప్యాన్లో పెనంలో ఈ విధంగా ఫ్రై చేసుకునేస్తే తర్వాత కర్రీలోకి కానీ ఫ్రైలోకి కానీ యాడ్ చేసుకుంటాను. ఎందుకో నాకు డైరెక్ట్గా వేస్తే ఆ జిగురంతా పెనంకే ఉండిపోయి మాడిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని నేను సపరేట్గా ఒక పెనంలో వేడి ఫ్రై చేసుకునేసి అప్పుడు ఆ బెండకాయలకు ఉన్న జిగురంతా కూడా ఈ ప్యాన్కి అంటుకొని ఉండిపోతుంది కదా. మళ్ళీ తర్వాత ఇంకో ప్యాన్లో మనం కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటే బాగుంటుంది, జిగురు లేకుండా మాడిపోకుండా అని నా ఫీలింగ్. నేనైతే అలాగే చేసుకుంటాను. ముందుగా ఈ ప్యాన్లో అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా బెండకాయలు వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేసామంటే జిగురు తొందరగా వచ్చేస్తుంది. మనం ఇంకా కొంతమంది ఆయిలు, కొంతమంది పుల్లటి మజ్జిగ అలాంటివి వేసి ఫ్రై చేస్తారు కొంచెం జిగురు తొందరగా పోవాలనేసి. బట్ నేనేం వేయను, కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తాను అంతే. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇవైతే మయాంక్ కోసం, స్కూల్కి టైం అవుతుంది కదా అందుకనేసి. ఈరోజు అయితే ట్యూస్డే, మా తమ్ముడికి అయితే ఈరోజు ఆఫీస్ లేదు, ట్యూస్డే ఇస్తున్నారు ఈ మధ్య లీవు, సండే ఇవ్వట్లేదు. అందుకే ఇంకా లంచ్లోకి రైస్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా బెండకాయ ఫ్రై ఒక సైడ్ అవుతూ ఉంది, ఒక సైడ్ మయాంక్ అయితే తినిపించేసాను ఫుడ్. ఇంకా బెండకాయ ఫ్రై కోసం సపరేట్గా ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేసి మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలాలన్నీ ఒకసారి మిక్సీకి పట్టేసి మెత్తని పేస్ట్ లాగా అది అంతా వేయాల్సిన అవసరం లేదు, మనకి ఎంత వరకు కావాలో అంతవరకు వేసి కలిపేసి దించేసుకోవడమే. ఇంకా ఈ ప్యాన్లోకి యాడ్ చేసిన తర్వాత బెండకాయలు ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ బాగానే ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనము ఆ పొడి ఎంత కావాలో అంత వేసుకునేసి, మనం సాల్ట్ అప్పుడే ఫ్రై చేసినప్పుడు కొద్దిగా వేసాం కదా, చూసుకొని ఇంకొంచెం సాల్ట్ మాత్రం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది బెండకాయ ఫ్రై కూడా. ఇంక ఇప్పుడైతే మా వారికి టిఫిన్లోకి చెప్పాను కదా పెరుగన్నం నైట్ది మజ్జిగన్నం తింటారనేసి, అది ఒక కప్పు. అలాగే గంజి కాంచాను, గంజి మేము కూడా తీసుకున్నాం అనేసి ఈరోజు గగన్ నేను కూడా తీసుకున్నాము. గగన్ కూడా మామూలుగా ఒక గ్లాస్ ఇస్తాను కానీ టిఫిన్ టైంలో ఇవ్వను, 11:30 12 ఆ టైంలో ఇస్తాను. బట్ ఈరోజు ఇంకా టిఫిన్ తినలేదు. ఈరోజు వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం, 9 అయింది ఆ టైంకి. ఇంకా గంజి తాగేసి వెళ్ళామంటే వచ్చిన తర్వాత టిఫిన్ చేయొచ్చు అనేసి గగన్ కూడా ఒక గ్లాస్ గంజి ఇచ్చేసి నేను ఒక గ్లాస్ తాగేసాను. ఇంకా గిన్నెలు కొన్ని ఉంటే కడిగేసి వెళ్దామనేసి వాకింగ్కి రెడీ అవుతున్నాము. నేనైతే తాగుతున్నాను, గగన్ కూడా కంప్లీట్ చేసేసాడు. ఎంత ఇష్టంగా తాగేస్తాడంటే ఇప్పుడు తాగుతాడు కదా, మళ్ళీ ఇంకో 1 అవర్ తర్వాత మళ్ళీ ఉందమ్మ గంజి ఇంకా కొంచెము అని అడుగుతాడు. అయిపోయింది నాన్న అంటే, ఎందుకు కొంచెమే చేసింది ఇంకా కొంచెం చెయ్యి మళ్ళీ సాయంత్రం చేస్తావా, ఓకే అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు, అంత ఇష్టము. ఇంక ఈరోజు వాకింగ్కి అయితే స్కేటింగ్ సైకిల్ కూడా ఎత్తుకొచ్చాడు. అంటే మేమే తీసుకురమ్మన్నాం, మామూలుగా మాతో పాటు నడిచి కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి కదా, ఇదైతే సైకిల్ పైన రెండు కాళ్ళు పైన పెట్టుకుంటే మేమే తోసుకొని వెళ్ళొచ్చు అనేసి. బట్ నేను కొంచెం ఫాస్ట్గా వాక్ చేద్దామనేసి వీళ్ళిద్దరిని ఇటు సైడ్ పంపించేసాను, నేను ఇంకొక సైడ్ వెళ్ళాను వాకింగ్కి. వాకింగ్ కోసమనే కాదు, నిజంగా ఎండ టైంలో రావాలి. మార్నింగ్ 7కి అలా వస్తే ఎండ అస్సలు ఉండదు. 9, 9:30 ఆ టైంకి వచ్చామంటే లైట్గా ఎండ పడుతుంది మన పైన. మామూలు మా ఇంట్లో అయితే ఇక్కడ బెంగళూరులో మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో, అసలు ఇంటి ముందర కనీసము ఏదైనా చైర్ వేసుకొని కూర్చున్నామన్నా కూడా మనకి ఎండ అసలు ఒంటిపైన పడే ఛాన్స్ కాదు కదా, కళ్ళతో చూడ్డానికి కూడా ఎండ కనపడదు. ఇంకా టెర్రస్ పైకి వెళ్దామంటే అది కొంచెం పైన వేరే వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడ మళ్ళీ సెక్యూరిటీ గేట్ లాగా పెట్టేసి ఉంటారు. అక్కడ వాళ్ళు గేట్ ఓపెన్ చేస్తేనే మనం టెర్రస్ పైకి వెళ్ళగలము, అందుకనేసి మాకు ఆ ఛాన్స్ కూడా లేదు. ఇంకా ఈ విధంగా పాసిబిలిటీ ఉన్నప్పుడల్లా ఈ విధంగా ఎండలోకి రావడానికి ట్రై చేస్తాము. ఇంకా వాకింగ్ నుంచి వచ్చి స్నానం చేసి పూజ చేసేసి టిఫిన్ అయితే తినేస్తున్నాము. ఈరోజు టిఫిన్లోకి pithikipaapukuura, దోశలు, అలాగే బెండకాయ ఫ్రై వేసుకున్నాను. ఓకే, చూసారు కదా వీడియో, మరి మీకు నచ్చిందా? రెసిపీస్ అన్నీ నచ్చాయా? ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఏదో కొంచెం నచ్చే ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.